ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. ఏర్పేడు ప్రమాద ఘటన బాధిత కుటుంబాలను jagan పరామర్శించారు. ఈ ప్రమాద ఘటనలో కుట్రకోణం ఉందని jagan అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించి వెంటనే సీబీఐ దర్యాప్తు జరిపించాలంటూ వైసీపీ అధినేత jagan డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లాలో అక్రమ ఇసుక దందా జరుగుతోందని, ఇందులో అధికార పార్టీ మంత్రులకు సైతం వాటాలు ఉన్నాయని jagan విమర్శించారు. అక్రమ ఇసుక రవాణా మూలంగా సుమారు పదిహేడు మంది మృతి చెందగా మరో పదిహేను మంది గాయాల పాలయ్యారని, అయినప్పటికీ ఇందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోలేదని jagan మండిపడ్డారు. గతంలో సుమారు ఆరు వందల ట్రాక్టర్లను సిపిఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారని, అయినా కూడా అధికారుల్లో చలనం లేదని jagan గుర్తు చేశారు. టీడీపీ నేతలు ధనుంజయ నాయుడు, చిరంజీవి నాయుడు, మణినాయుడు ఇసుక దందా చేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారని jagan అన్నారు. ప్రమాదానికి కారణంపై వెంటనే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారాయన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.